ఇండియా ఈ కామర్స్ ప్రపంచంలో ఘనమైన ముందడుగు వేసింది Flipkart. ఇప్పుడు ఏకంగా డబ్బు అప్పులిచ్చే రంగంలోకి అడుగుపెట్టింది. ఇటీవలే Flipkart ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్కి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా NBFC అంటే non banking financial company licence కూడా మంజూరు చేసింది. అంటే ఏమిటంటే ఇకపై Flipkart తానే డైరెక్ట్గా తన కస్టమర్లు అలాగే విక్రేతలకు లోన్లు ఇవ్వచ్చు. ఇప్పటి వరకు బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలతో కలిసి పనిచేసిన Flipkart ఇప్పుడు పూర్తిగా స్వతంత్రంగా అంటే ఇండిపెండెంట్గా డైరెక్ట్ లెండింగ్ చేయనుంది, అంటే అప్పులు ఇవ్వనుంది. ఈ సేవలు Flipkart యొక్క ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా అలాగే వారి ఫిన్టెక్ యాప్ అయినటువంటి సూపర్ డాట్ మనీ ద్వారా అందించబోతున్నారు. ఇంకా కొన్ని నెలల్లోనే ఈ ఫైనాన్షియల్ సేవలు అధికారికంగా ప్రారంభం కానున్నాయి. కంపెనీ ఇప్పటికే లోన్ ప్రోడక్ట్స్, మేనేజ్మెంట్ అపాయింట్మెంట్స్ వంటి అంతర్గత ప్రక్రియల్ని ప్రారంభించింది అని ఒక సమాచారం. ఈ నిర్ణయం Flipkart చేసినటువంటి మరొక ప్రధాన వ్యూహాత్మక అడుగు అని చెప్పుకోవచ్చు. ఇటీవల కంపెనీ తన హోల్డింగ్ కంపెనీని సింగపూర్ నుంచి ఇండియాకు మార్చింది. ఇప్పుడు ఈ ఎన్బిఎఫ్సి లైసెన్స్తో పాటు పబ్లిక్ లిస్టింగ్ కోసం కూడా కంపెనీ సిద్ధమవుతోందని ఒక సమాచారం. ఇది కేవలం వ్యాపార వ్యూహం కాదు, డిజిటల్ ఇండియాలోని కోట్లాది వినియోగదారులకు ఫైనాన్షియల్ సదుపాయాల్ని సమర్పించే ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి. మీకు ఈ వార్త ఎలా అనిపించింది? Flipkart నుంచి లోన్ తీసుకునే ఆలోచన మీకుందా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివే మరిన్ని తాజా వార్తల కోసం బీజీ హెడ్లైన్స్ను సబ్స్క్రైబ్ చేయండి.